హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో నో కాంటాక్ట్లో ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్లో ఉండొచ్చు. సో వాళ్ళ కోసం ఈ రీడింగ్ అనమాట. మీ వ్యక్తి యొక్క current feelings and energies ఎలా ఉన్నాయి. సో ఈరోజు కొంచెం నా దగ్గర ఉండే ఓల్డ్ డెక్స్ కూడా తీసాను. గార్డియన్ ఏంజల్స్ సమాధానాలు ఉంటాయి, ప్లస్ సాయిబాబా కార్డ్స్ తీస్తాను. ఇవి తీసి స్టార్ట్ చేద్దాం రీడింగు. తర్వాత మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, కరెంట్ energies అనేవి తెలుసుకుందాం, సరేనా? సో ఈ రీడింగ్స్ అనేవి కలెక్టివ్ అండ్ జనరల్ రీడింగ్స్ అండి. అందరికీ రెజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో మీకు ఈ energies కనెక్ట్ అవ్వాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి. ఏదో ఒకలాగా ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరగాలి, ఓకేనా? అప్పుడే మీకు రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి. సో టారో అనేది ఎనర్జీ బేస్డ్ కదా, సో దానివల్ల ఎనర్జీ బేస్డ్ వల్ల మీరు ఏదో ఒక ఎక్స్చేంజ్ చేస్తే కనుక మీకు రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి, ఓకేనా? ప్లస్ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఓన్లీ సండేస్ మాత్రం చేయగలుగుతానండి. సో మీరు వీక్ డేలో ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు పర్సనల్ రీడింగు, కానీ నేను చేసేది మాత్రం సండే, ఓకేనా? రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, ఫ్రీ కాదు. Okay, let us start the reading. Spirits and angels, Saibaba, మాకు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి? Cut, clear, cancel. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి. ఓకే, సో ఒకవేళ మీకు ఈ రిలేషన్షిప్ ఒక టాక్సిక్ రిలేషన్షిప్ అనుకుంటే కనుక కట్, క్లియర్, క్యాన్సిల్. బాబా క్లియర్గా చెప్తున్నారు, మీరు ఈ బాధలన్నీ మర్చిపోండి, ఈ గత జన్మ స్మృతులు ఇవన్నీ మర్చిపోండి. అంటే మీరు కొంతమందికి ఎలాగంటే సోల్మేట్ రిలేషన్షిప్ అనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ ఇది ఒక టాక్సిక్ రిలేషన్షిప్ అయ్యే అవకాశం ఉంది. ఇది కొంతమందికి రెజనేట్ అవుతుంది. సో దానికి బాబా ఏం చెప్తున్నారంటే మీ ఇంట్యూషన్ వల్ల మీరు చూడండి, ఒకవేళ మీకు ఇది కనెక్షన్ టాక్సిక్ అనిపిస్తుందా, లేకపోతే మీకు చాలా బాధ పెడుతుందా, అలాంటప్పుడు కట్, క్లియర్, క్యాన్సిల్, డిలీట్ చేసేయండి అంతే. ఈ వ్యక్తి కానీ ఈ కనెక్షన్ కానీ అసలు మీ జీవితంలో మీకు అవసరం లేదు అన్నట్టుగా మీరు డిలీట్ చేసేయండి. సో దానికి మీరు ఎలాగా గైడెన్స్ అనేది ఏంజిల్స్ చెప్తారనమాట. మీరు ఏం అఫర్మేషన్ చేసుకోవాలి, ఎలాగా మేనిఫెస్ట్ చేయాలనేది. Dalmatian jasper. Are you having issues with loyalty? Are you building relationships with the trustworthy and reliable people? So angels అడుగుతున్నారనమాట మీరు మిమ్మల్ని, మీకు ఈ లాయల్టీ వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? అంటే అవతల వ్యక్తి నమ్మకంగా లేకపోవటం వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? మీకు రిలేషన్షిప్స్ అన్నీ ట్రస్ట్ వర్తి పర్సన్తోనే మీకు ఉంటున్నాయా? అంటే మీకు పరిచయమైన వ్యక్తులు కానీ, మీకు ఈ కనెక్షన్లో ఉండే వ్యక్తులు కానీ మీతో నమ్మకంగా ఉంటున్నారా? Are you having issues with being faithful? లేదంటే మీరు వాళ్ళకి ఫెయిత్ఫుల్గా ఉండలేకపోతున్నారా? అంటే మీరు జెన్యున్గా ఉండలేకపోతున్నారా అవతల వ్యక్తికి? సో ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంది మీకు, ఇష్యూ. అది ఈ ట్రస్ట్ వర్ది నమ్మకానికి సంబంధించి అనమాట. మీరు నమ్మకంగా ఉండలేకపోతున్నారా, లేదంటే అవతల వ్యక్తి మిమ్మల్ని చీటింగ్ చేస్తున్నారా, ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతున్నారు. Take a look at your own level of fidelity and dependability. Make the pledge to be loyal to yourself and others. So first of all మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలంట. మిమ్మల్ని మీరు చెక్ చేసుకొని సో దానికి మీరు ఒక ఏమంటారంటే శపథం చేయాలంట. శపథం చేసి మీరు మీకు మీరు నమ్మకంగా ఉండండి, ప్లస్ వేరే వాళ్ళకు కూడా జెన్యున్గా ఉండండి అని చెప్తున్నారు. సో ఏంజల్ ఆఫ్ లాయల్టీ, ఇది ఒకవేళ మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ ఇంగ్లీష్ మీరు చదవగలను అనుకుంటే కనుక మీరు ఈ అఫర్మేషన్ అనేది రోజు రాత్రి వేళ పడుకునేటప్పుడు చదువుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. Angel of loyalty. I attract loyal, thoughtful people and situations into my life. I am loyal to my friends and myself. I devote time and energy to uh, building and maintaining meaningful relationships with myself and others. I trust myself fully. Okay, so ఇది చాలా చాలా బాగుందండి అఫర్మేషను. రోజు చదువుకుంటే కనుక మీ పైన మీకు నమ్మకం వస్తుంది, దా వేరే వాళ్ళని కూడా మీరు నమ్మగలుగుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసులోనే మార్పు తెచ్చుకోండి. అంతవరకు మీరు ఈ కనెక్షన్ని కట్, క్లియర్, క్యాన్సిల్. ఓకే, అలాగే ఒక ఏంజల్స్ కార్డు కూడా తీద్దాము. ఏంజల్స్ ఏం చెప్తారు ఏం చెప్తారో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ ఈ కనెక్షన్ గురించి మీరేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Archangel Michael, Archangel Gabriel, Archangel Uriel, please మాకు గైడెన్స్ ఇవ్వండి. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్స్ చాలా చెప్పాలనుకుంటున్నారు, కానీ మనకి ఒకే కార్డు కావాలి. సో స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు మీ గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. No need to worry. Okay, so మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, ఏ కనెక్షన్లో ఉన్నారో, ఏ ప్రాబ్లంలో ఉన్నారో ఏదైనా కానీ నో నీడ్ టు వరీ. మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. మీరు బాబా గారు చెప్పినట్టుగా పాత జరిగిన విషయాలన్నీ నెగిటివ్ అన్నీ కట్, క్లియర్, క్యాన్సిల్ చేసేయండి, ఫ్రెష్ స్టార్ట్ చేయండి. అలాగే ఈ అఫర్మేషన్స్ అనేవి మీరు రోజు చదువుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు మంచి వ్యక్తిని మీ లైఫ్లోకి ఆహ్వానించగలుగుతారు. సరే చూద్దాము, ప్రతి ప్రస్తుతం మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పట్ల. మీ వ్యక్తిని మీరు తలుచుకోండి, మూడు సార్లు వాళ్ళ పేర్లను త పేరును తలుచుకోండి. చూద్దాం.
వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. నా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? The Hanged Man, Two of Intelligence, Eight of Cups, the Devil, King of Wisdom, Five of Strength, the Tower. Okay, ప్రస్తుతానికి వాళ్ళ ఫీలింగ్స్ ఏం బాగాలేవండి. వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. ఎందుకో ఎవరికో మీ ఇద్దరి మధ్యలో ఏదైనా జరిగిందా, ఒక ఫైటింగ్ కానీ, లేదంటే మీరు ఏమైనా వాళ్ళకి తెలియకుండా ఏమైనా మాటలు అన్నారా, లేదంటే మీరిద్దరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్నారా, మీరేమైనా వాళ్ళని గోస్ట్ చేశారా, బ్లాక్ చేశారా? సో వాళ్ళైతే ప్రస్తుతానికి చాలా కోపంగా ఉన్నారు. సో వాళ్ళకి మీరు మీ బిహేవియరు లేదంటే మీరు అన్న మాటలు ఏదో వాళ్ళకి నచ్చటం లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఒక ప్రేమ కోపం, లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ అనొచ్చు అనమాట. వాళ్ళకి ప్రేమ ఉంది, వాళ్ళకి కోపము ఉంది, రెండు కలిపి ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి వాళ్ళకైతే మీ పైన అంత ఇది లేదు, అంటే మంచి అభిప్రాయం లేదు. అంటే మీతో ఉంటే ట్రబుల్, మీతో ఉంటే ఎప్పుడు ప్రాబ్లమ్సే, వాళ్ళకి పరువు నష్టము. అంటే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి ఎవరో ఏదో చెప్పారు మీ గురించి చెడ్డగా, అంటే వాళ్ళకి పరువు నష్టమైంది. మీ పర్సను ఇలా మాట్లాడుతున్నారు మీ గురించి మీ వెనకాతల, అంటే మేబీ వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఏదైనా మీకు రహస్యం చెప్పుండొచ్చు, అది మీరు అందరికీ చెప్తూ ఉండొచ్చు, లేదంటే మీరు వాళ్ళ గురించి వాళ్ళ క్యారెక్టర్ గురించి ఏదైనా బ్యాడ్గా చెప్తుండొచ్చు. సో ఏదో మీ ఇద్దరి మధ్యలో జరిగింది, అది వాళ్ళకి చాలా కోపంగా ఉందన్నమాట. అంటే మీతో క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలా మాట్లాడావు, ఎందుకు ఇలా చెప్పావు. సో వాళ్ళకి ఏంటంటే మీ పైన ఉండే ఒక అభిప్రాయము మారుతుంది. అది మంచిగా అయినా అవ్వచ్చు, చెడుగా అయినా అవ్వచ్చు. మిమ్మల్ని ఒక విధంగా అనుకున్నారు వాళ్ళు, కానీ మీరు ఇప్పుడు ఇంకో విధంగా వాళ్ళకి కనిపిస్తున్నారు. అంటే ఫస్ట్లో ఏమనుకున్నారు, మీరు అమాయకులు, మీకేమి తెలీదు, మిమ్మల్ని మోసం చేసేయచ్చు, లేదంటే మీతో ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు, ఒక్కోసారి మాట్లాడచ్చు, ఒక్కోసారి గోస్ట్ చేయొచ్చు, బ్లాక్ చేయొచ్చు అనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ అభిప్రాయం అనేది మారింది మీ వైపుకి. అమ్మో ఈ వ్యక్తి చాలా డేంజరస్, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు అంటే నేను ఏదైతే చేస్తానో అది బట్టబయలు చేసేస్తారు, పరువు నష్టం అయిపోతుంది అనేసి వాళ్ళు కొంచెం ఇప్పుడు మారుతుంది. వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ పరిస్థితిలో ఉన్నారంటే కదలలేని పరిస్థితి అనమాట. సో వాళ్ళు ముందుకి వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు, ఏ మార్గం చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. టూ ఆఫ్ సోర్డ్స్ కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అసలు ఏమనుకుంటున్నారు, అసలు మీ బిహేవియర్ వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు ఒకటి ఊహించారు, ఆ ఊహించినది జరగలేదు.
వాళ్ళు ఏమనుకున్నారంటే, వాళ్ళు ఎంతైనా మిమ్మల్ని చీట్ చేయనివ్వండి, ఎంతైనా మిమ్మల్ని అవమానించనివ్వండి, మీరు మళ్ళీ మళ్ళీ వాళ్ళ వెంట పడతారని వాళ్ళు అనుకున్నారు. సో వాళ్ళతో మీరు బెగ్ చేసి ఏడ్చి అడుక్కుని మీరు వాళ్ళ వెనకాల వెళ్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ మీరేంటి, వాళ్ళని లెక్క చేయకుండా మీ పాటికి మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు వాకవే చేశారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ కూడా కనిపిస్తూ ఉంది. సో వాకవే చేస్తారు, మీరైనా వాకవే చేసి ఉండొచ్చు, వాళ్ళైనా చేసి ఉండొచ్చు. సో మొత్తానికి ఈ కనెక్షన్ అయితే ఎండ్ అయిపోయింది, no contact, no communication. So వాళ్ళకి అది చాలా ఈగో మీద హర్ట్ అయిందనమాట. సో వాళ్ళకి చాలా బాధగా ఉంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతారా, నన్ను వదిలేసి వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారా. మేబీ కొంతమందికి మీరు వేరే వాళ్ళని చూస్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే అలాగా యాక్ట్ చేస్తుండొచ్చు. నిజంగా మీకు ఈ వ్యక్తి పైన ఇష్టం లేకపోతే ఇలా ఈ వీడియో చూడరు కదా, కానీ అది వాళ్ళకి తెలీదు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళని ఇన్సల్ట్ చేసి మీరు వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారు అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చాలా అబ్సెషను, కోపము, భయము, ఏడుపు, బాధ, డెవిల్ అనేది వచ్చింది. అబ్సెసివ్గా మీ గురించి థింక్ చేయటము, మీరు మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఏవైతే సంభాషణలు ఉన్నాయో లేదంటే ఏవైతే ఉన్నాయో దానిపైన వాళ్ళు చాలా తీవ్రంగా ఆలోచించేస్తున్నారు. వాళ్ళకి అసలు రాత్రులు నిద్ర పట్టకుండా హెల్త్ పాడైపోయి చాలా బాధపడుతున్నారనమాట. ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఈ వ్యక్తి ఇంత మంచిగా ఉండే వ్యక్తి ఎందుకు ఇలాగా మారిపోయారు అన్నట్టుగా వాళ్ళకి చాలా కోపము, భయము, బాధ, ఏడుపు అన్నీ అనమాట, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ, కింగ్ ఆఫ్ కప్స్, మీరంటే చాలా ఇష్టము, చాలా ప్రేమ. కాకపోతే మీ కనెక్షన్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారండి. ఇది మీ ఇద్దరి కనెక్షన్లోని వేరే ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ ఎవరైనా సరే చాలా కాంపిటీషన్ ఉంది ఈ కనెక్షన్కి. అది మీ వ్యక్తికి కాంపిటీషన్ అవ్వచ్చు, లేదా మీకు కాంపిటీషన్ అవ్వచ్చు. వేరే వాళ్ళందరూ మధ్యలో వచ్చేస్తున్నారనమాట. అంటే పది మంది పది రకాలు చెప్తున్నారు, అది వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళకి ఎవరిని నమ్మాలి అనేది తెలియట్లేదు. అలాగని మీతో మాట్లాడడానికి అవ్వట్లేదు. మీరిద్దరూ నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ బ్లాకేజ్లో ఉన్నారు. సో వాళ్ళకి మీతో క్లారిఫై చేసుకునే అవకాశము లేదు, అలాగని ఎవరిని నమ్మాలి అనేది కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు వాళ్ళకి. సో దానికని వాళ్ళకి అర్థం కావట్లేదు అసలు ఎవరిని నమ్మాలి నేను, ఏది నిజం. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎంతో ప్రేమనిచ్చారు, ఎంతో ఇష్టపడ్డారు, అసలు వాళ్ళ వెంట పడ్డారు, రోజు ఫోన్లు చేసేవారు. అలాంటి మీరు సడన్గా అన్నీ మానేశారనమాట.
అంటే మీ ఎనర్జీని అంతా విత్డ్రా చేసేసుకున్నారు. సో దానికని వాళ్ళకి చాలా బాధగా ఉంది, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఇంత ఆపోజిట్గా మారిపోవడానికి కారణం ఏంటి, దానికి రీజన్ ఏమై ఉండొచ్చు అనేది వాళ్ళు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఇంకా చూద్దాము అసలు వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు. energies అయితే బాగలేవు వాళ్ళకి, నెగిటివ్గానే ఉంది మీ గురించి ఆలోచన. చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ feelings ఏంటి, current energies ఏంటి, కరెంట్ థాట్స్ ఏంటి, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. Ace of Cups, the Tower, Seven of Pentacles. ఇంకొక కార్డు, ఇంకా రెండు. ఓకే, ఫస్ట్ ఇవి అరేంజ్ చేస్తాము. Ace of Cups, the Tower, Seven of Pentacles, King of Swords, Page of Swords, Six of Swords, Two of Cups. మీరంటే చాలా ప్రేమ అండి, కానీ మిగతా వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళకి మీ వ్యక్తికి చాలా ఎలాగా బిహేవ్ చేయాలి, ఏం యాక్షన్ తీసుకోవాలనేది తెలియట్లేదు. మీరంటే చాలా ప్రేమ, మీరంటే ఒక సోల్మేట్ కనెక్షన్గా భావిస్తున్నారు. టూ ఆఫ్ కప్స్, మీతో ఈక్వల్ లవ్ అండ్ లవ్ ఉందన్నమాట, equal give and take. So ఒకవేళ మీరు అనుకో ఉండొచ్చు, నేను నా వన్ సైడ్ లవ్ ఇది, వాళ్ళకి నేనంటే ఇష్టం లేదని మీరు అనుకుంటుంటే అది పొరపాటు అండి. సో ఇది ఈక్వల్, మీకు ఎంత అయితే ప్రేమ ఉందో ఆ వ్యక్తి పైన, ఆ వ్యక్తికి కూడా మీ పైన అంతే ప్రేమ ఉంది. కానీ ఈ పరిస్థితుల వల్ల, ఈ జనాల ఇంటర్ఫియరెన్స్ వల్ల మీ ఇద్దరు కనెక్షన్ అనేది చెడిపోయింది. సో వాళ్ళకి ఇప్పుడు న్యూ బిగినింగ్ కావాలంట, మీతోటి న్యూ బిగినింగ్ కావాలి. వాళ్ళు ఎలాగ అనుకుంటున్నారంటే సడన్గా ఏదో ఒక మ్యాజిక్ జరిగి మీరిద్దరూ కలిసిపోతే బాగుండు, ఇద్దరికి ఏదైనా బయట వెళ్ళినప్పుడు ఇద్దరు ఒకరినొకరు చూసుకొని అనుకోకుండా కలిస్తే బాగుండు, ఇద్దరు ఏదో ఒకలాగా కలిసి ఒక క్లియర్గా మాట్లాడుకుంటే బాగుండు అని ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, మీ గ్రోత్ని చూస్తున్నారు, అంటే మీరు ఎలా గ్రో అవుతున్నారు, మీరేందో చేంజెస్ కూడా ఉన్నాయి మీలోని. అంటే మేబీ మీరు హెయిర్ స్టైల్ మార్చడము, లేదంటే బ్యూటీ ట్రీట్మెంట్స్ ఏమైనా తీసుకోవడము, బ్యూటిఫుల్గా తయారవడం, లేదా జిమ్కి వెళ్ళడం, జెంట్స్ అయితే కనుక జిమ్స్ జిమ్కి వెళ్ళి మీరు బాగా ఫిట్గా తయారవడం, మీరు లేడీస్ అయితేనే కూడా జిమ్కి వెళ్ళి బాగా సన్నబడ్డము, ఇవన్నీ చూ చూస్తున్నారు వాళ్ళు. మీరు ఒకవేళ ఒకే ఆఫీస్లో ఉంటే మీకు ప్రమోషన్ రావటము, మీరు గ్రో అవ్వటము, ఇవన్నీ వాళ్ళ దూరం నుంచి చూస్తున్నారు. కానీ వాళ్ళు హాట్ అండ్ కోల్డ్. ఒకసారి ఎంతో ప్రేమగా ఉంటుంది, ఇంకోసారి నో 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 ఈ వ్యక్తిని నేను నమ్మకూడదు, స్ట్రిక్ట్గా ఉండాలి. కొంతమందికి ఈ వ్యక్తి మీ ఆఫీస్లో బాస్ అయి ఉండొచ్చు, మేనేజరు, సూపర్వైజర్ కూడా అయి ఉండొచ్చండి. సో ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ పవర్లో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నేను ఇలాగే ఉండాలి, నేను ఒక కరిగిపోకూడదు, నేను ఇలాగే స్ట్రిక్ట్గా ఉండాలి అనేసి అనుకుంటారు. కానీ మళ్ళీ వెంటనే మీ గురించి స్టాకింగ్, మీ సోషల్ మీడియా, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినా, ఫేస్బుక్లో అయినా అన్నింటిలోనే వీళ్ళు మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు అనమాట. అది కూడా చాలా అబ్సెసివ్గా స్టాక్ చేస్తున్నారు. మీరు ఎవరితో, వేరే వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారు అవన్నీ కూడా వాళ్ళకి కావాలన్నమాట. కానీ వాళ్ళు ఏంటంటే ఈ ఫైటింగ్స్, ఈ గొడవలకి దూరంగా వెళ్ళిపోవాలి, మళ్ళీ కామర్ వాటర్స్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ మీరు పూర్వంలాగా హ్యాపీగా ఉండాలి, మళ్ళీ ఆ పాత రోజుల్ని గుర్తు చేసుకుంటున్నారు. మీరు స్టార్టింగ్ డేస్లో ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత ప్రేమగా ఉన్నారు, ఆ ఫీలింగ్స్ మళ్ళీ వాళ్ళకి కావాలి. సో దానివల్ల ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు. ఎలాగోకలాగా మీ ఇద్దరూ ఒక ఏదంటారు, ఒక సంజోత, తెలుగులోని ఒక అగ్రిమెంట్కి వచ్చేసేసి ఇద్దరు సరే మన ఇద్దరము జరిగింది ఏదో జరిగిపోయింది, మనము ఇంకా ఫ్యూచర్లో ఇలా ఉందాము, మనకు వేరే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ లేకుండా మనం స్ట్రాంగ్గా ఉందాము అనేసి మీరిద్దరూ అనుకోవాలి, మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండాలి అనేసి వాళ్ళు భావిస్తున్నారనమాట. సో వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో ఒక మళ్ళీ కలిస్తే బాగుండు, మళ్ళీ మేమిద్దరం కొత్తగా జీవితం స్టార్ట్ చేస్తే బాగుండు అనేది వాళ్ళకి కోరిక అనమాట. చాలా అది పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయన్నమాట. వాళ్ళు చాలా అప్సెట్లోనే ఉన్నారు, అలాగని మళ్ళీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఈ రెండు కూడా కాంట్రడిక్ట్ చేస్తున్నాయి అనమాట. సో దానివల్ల వాళ్ళకి టెన్షన్ అయిపోతుంది, అసలు ఏంటి, ఏం జరుగుతుంది. ఇదేంటంటే మీ ఇద్దరికి ఓపెన్గా కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే కనుక అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. కానీ ఆ అవకాశం రావట్లేదు. ఒకరినో ఒకరు బ్లాక్ చేసుకున్నారా, లేదంటే బ్లాక్ చేసుకోకపోతేనే కూడా మాట్లాడుకునే పరిస్థితి లేదా, ఇంట్లో వాళ్ళు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారా, లేదంటే ఆఫీస్లో ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారా, సో ఏదో ఉంది. దానివల్ల ఏంటంటే మీరిద్దరూ మాట్లాడుకోలేకపోతున్నారు. దానివల్ల ఇంకా దూరం అనేది పెరిగిపోతూ ఉందన్నమాట. సో దానివల్ల చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, సాడ్గా ఉన్నారు. సో ఓకే, సో ఇవి వాళ్ళ ఫీలింగ్స్. రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాము.
లాస్ట్ టైం మనకేమొచ్చిందంటే సెపరేషన్ అండ్ the horizon అని వచ్చింది. ఎంతమందికి అది రెజినేట్ అయింది? మీరు ఆల్రెడీ సపరేటెడ్ సపరేషన్లో ఉన్నారా, లేదంటే కనుక మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ కనెక్షన్ గురించి మీరేమనుకుంటున్నారు, మాకు మీ గైడెన్స్ ఇవ్వండి. Okay, unrequited love. There is not enough attraction or chemistry to keep this relationship going. ఎందుకంటే మీరిద్దరికీ అసలు ఒకళ్ళంటే ఒకళ్ళు పట్టం లేదు, ఒకళ్ళంటే ఒకరికి నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేసింది. సో దానివల్ల ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళట్లేదు. అన్రిక్వైటెడ్ లవ్ ఎవరికీ అవసరం లేదు, మీకు వాళ్ళ లవ్ అవసరం లేదు, వాళ్ళకి మీ లవ్ అవసరం లేదు, అలాగుంది మీ పరిస్థితి. Retreat, it's time to disconnect from the world. So వాళ్ళ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరిద్దరూ అసలు ఈ వరల్డ్ నుంచి దూరంగా వెళ్ళిపోయి మీరు ప్రశాంతంగా ఏకాంతంగా టైం గడపండి అని చెప్తున్నారు. Deception, someone is wearing a false mask, self mask in this relationship. ఎవరో ఒకళ్ళు, మీరు కానీ వాళ్ళు కానీ ఏదో ఒక మాస్క్ వేసుకున్నారు, అబద్ధ అబద్ధం చెప్తున్నారు, డిసెప్షన్ అనేది ఉంది. అది మీరైనా అవ్వచ్చు, లేదంటే మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు చీటింగ్ ఎనర్జీ ఉంది. Let your friends help you, ask ask for and accept support from others. So ఇలాంటి పరిస్థితులు ఏంటంటే మీరు ఫ్రెండ్స్ని హెల్ప్ అడిగితే కనుక మీకు అది ఉపయోగపడుతుంది. Release your ex, the time has come to clear your energy. Okay, ఒకవేళ వీళ్ళు కనుక మీ ఎక్స్ అయితే కనుక మీరు వీళ్ళని రిలీ రిలీజ్ చేసేయమని చెప్తున్నారు. కట్ క్లియర్ క్యాన్సిల్ అని బాబా గారు ఆల్రెడీ చెప్పారు. ఒకవేళ ఆల్రెడీ మీకు ఈ వ్యక్తి కాకుండా ఇంకెవరైనా పాస్ట్లో ఉంటే కనుక ఆ ఆలోచనలు, ఆ వ్యక్తి గురించి ఎనర్జీస్ ఇవన్నీ రిలీజ్ చేసేయండి. అప్పుడు మీరు ఈ కొత్త వ్యక్తిని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయగలుగుతారనమాట. సో కట్ క్లియర్ క్యాన్సిల్ అనేది చాలామందికి వర్తిస్తుంది. ఎంతమందికి ఇది ఈ బాబా గారి సందేశం వర్తించింది, త్రీ సీస్ అనేది మీకు ఎంతమందికి వర్తించింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఒకవేళ అది రెజినేట్ అయితే కనుక త్రీ సీస్ అనేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలామందికి ఏంటంటే ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ని గుర్తు తెచ్చుకొని ఈ వ్యక్తితో సరిగా ఉండలేకపోతున్నారా మీరు అంటే, లేదంటే మీ ఎక్స్ ఏమన్నా మళ్ళీ వెనక్కి వస్తారని మీరు వెయిట్ చేస్తున్నారా? సో అదంతా మానేసేసి వాళ్ళని రిలీజ్ చేసి మీరు ఫ్రెష్గా ఉంటే కనుక, ఓపెన్ మైండెడ్తో ఉంటే కనుక, ఓపెన్ మైండ్తో అప్పుడు ఈ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి వస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నా వీడియోస్ ఆటో డబ్ అయిపోతున్నాయని ఎవరో చెప్పారండి. అది మన సెట్టింగ్స్లో ఉంటుందండి, నా వీడియో సెట్టింగ్స్ కాదు. మీ యూట్యూబ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు అది చేంజ్ చేసుకోవాలి, ఆటో డబ్బుడు అనేసి.
అది చూడండి, నాకు కూడా ఎలా చేయాలనేది తెలీదు. నాకు కూడా ఒక ఛానల్లో అలాగా ఆటో డబ్బింగ్ వచ్చేస్తుంది ఇంగ్లీష్లో. సో అది చూడండి, నేను కూడా ట్రై చేస్తాను దానికి సొల్యూషన్ ఏంటనేసి. మీకు ఒకవేళ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.